ఇజ్రాయెల్‌కు అమెరికా మరోసారి వార్నింగ్ ఇచ్చింది. రఫాలో israel సైనిక ఆపరేషన్ నిర్వహిస్తే తమ మద్దతు ఉపసంహరించుకుంటామంటూ israel భూభాగం నుంచే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి హెచ్చరికలు జారీ చేశారు. అమెరికా వద్దని ఎంత హెచ్చరిస్తున్నా israel మాత్రం రఫాపై వైమానిక దాడులు కొనసాగిస్తుంది. దీంతో ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయనేది చర్చనీయాంశంగా మారింది.
israel హమాస్ మధ్య భీకర పోరు కొనసాగుతోంది. ఓవైపు కాల్పుల విరమణ చర్చలు జరుగుతున్నా israel మాత్రం గాజాపై దాడులు చేస్తూనే ఉంది. ఇప్పటికే వేలాది మంది ప్రాణాలు కోల్పోయిన నేతన్యాహు మాత్రం హమాస్ అంతమే లక్ష్యంగా దాడులు కొనసాగిస్తున్నారు. గాజా మొత్తం నేలమట్టం కావడంతో ఇప్పుడు israel కన్ను ఉత్తర గాజాలోని రఫా నగరంపై పడింది. గాజాలోని హమాస్ మిలిటెంట్లను మట్టుబెట్టిన israel సేనలు ఇప్పుడు రఫా నగరంపైనే విరుచుకుపడేందుకు సిద్ధమవుతోంది. అందుకోసం యుద్ధ సన్నాహాలను ప్రారంభించింది. రఫా నగరానికి 5 కిలోమీటర్ల దూరంలో సైనిక టెంట్లను ఏర్పాటు చేసింది. దాదాపు 40,000కు పైగా సైనిక టెంట్లు ఏర్పాటు చేసిన israel ఏ క్షణమైనా రఫాపై విరుచుకుపడేందుకు సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో అమెరికా ఇజ్రాయెల్కు వార్నింగ్ ఇచ్చింది. అమెరికా విదేశాంగ మంత్రి బ్లింకెన్ సౌదీ అరేబియా టూర్ను ముగించుకుని israel చేరుకున్నారు. రియాద్లో అరబ్ దేశాల ప్రతినిధులతో చర్చలు జరిపిన అనంతరం యుద్ధం కొనసాగుతున్న israel వెళ్లారు. ఇప్పటికే రఫా నగరంలో సైనిక కార్యకలాపాలు నిర్వహించవద్దని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇజ్రాయెల్ను హెచ్చరించారు. అయితే బైడెన్ హెచ్చరికలను పట్టించుకోకుండా israel రఫా నగరంలోకి చొరబడేందుకు ప్రయత్నిస్తోంది. దీంతో తాజాగా అమెరికా విదేశాంగ మంత్రి బ్లింకెన్ israel భూభాగం నుంచే ఆ దేశానికి వార్నింగ్ ఇచ్చారు. israel రఫాపై దాడి చేస్తే అమెరికా మద్దతు ఉపసంహరించుకుంటుందని హెచ్చరించారు. మరోవైపు తమ యుద్ధ లక్ష్యం నెరవేరాలంటే రఫాలో సైనిక ఆపరేషన్ నిర్వహించాల్సిందేనని నేతన్యాహు స్పష్టం చేశారు. ఈజిప్టు రాజధాని కైరోలో జరుగుతున్న చర్చల్లో సంధి కుదిరినా కుదరకపోయినా రఫాపై తమ దాడులు మాత్రం కొనసాగుతాయని తేల్చి చెప్పారు. అయితే ఇప్పటికే గాజాలో మానవతా సంక్షోభం నెలకొంది. ఇలాంటి సమయంలో israel సేనలు రఫాలోకి చొరబడి దాడులు ప్రారంభిస్తే మరింత ఆందోళనకర పరిస్థితులు ఉంటాయని ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అయితే ఇవేమీ పట్టించుకోకుండా israel రఫాలోకి చొరబడేందుకు సిద్ధమవుతున్నాయి. మరోవైపు గాజాలో కాల్పుల విరమణ కోసం israel పలు ప్రతిపాదనలు చేసింది. 40 రోజుల పాటు కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నామని, అంతేకాక హమాస్ దగ్గరున్న బందీల్లో 33 మందిని విడుదల చేస్తే తాము 100 మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తామని israel హామీ ఇచ్చింది. అయితే హమాస్ మాత్రం పూర్తి స్థాయిలో కాల్పుల విరమణకు డిమాండ్ చేస్తోంది. అంతేగాక 1967 కంటే ముందున్న సరిహద్దులతో స్వతంత్ర పాలస్తీనా ఏర్పాటుకు సహకరిస్తే 5 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం పాటు సంధి కొనసాగిస్తామని హమాస్ చెబుతోంది. అయితే ఈ రెండు పక్షాల మధ్య ఒప్పందం ఇంకా కొలిక్కి రాకపోవడంతో israel రఫాపై వైమానిక దాడులకు పాల్పడుతోంది. ఇప్పటికీ ఈ దాడుల్లో చిన్నారులు సహా చాలా మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు.
ఇక గాజాపై israel చేస్తున్న మారణ హోమానికి వ్యతిరేకంగా పలు దేశాలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. గురువారం నుంచి ఇజ్రాయెల్తో ఉన్న దౌత్యపరమైన సంబంధాలు తెంచుకున్నట్లు కొలంబియా అధ్యక్షుడు గుస్తావో ప్రకటించారు. ఒక జాతి విధ్వంసక ప్రధానితో తాము ఇక సంబంధాలు కొనసాగించలేమని తేల్చి చెప్పారు. జాతి విధ్వంస ప్రవర్తన, జాతి నిర్మూలనను ప్రపంచం అస్సలు ఆమోదించదన్నారు. ఒకవేళ పాలస్తీనా అంతమైతే ప్రపంచంలో మానవత్వం అంతమైనట్లేనని గుస్తావో స్పష్టం చేశారు. కొలంబియా అధ్యక్షుడి వ్యాఖ్యలపై israel స్పందించింది. గుస్తావో పెట్రో israel పౌరుల ద్వేషి, వ్యతిరేకి అని israel విదేశాంగ మంత్రి israel కాట్స్ తెలిపారు. అత్యంత నీచమైన రాక్షసుల పక్షాన నిలబడాలని నిర్ణయించుకున్న పెట్రోను చరిత్ర గుర్తుపెట్టుకుంటుందన్నారు. హమాస్ మిలిటెంట్లు చిన్నపిల్లను పొట్టన పెట్టుకున్నారని, మహిళలపై అత్యాచారం చేశారని, అమాయక ప్రజలను అపహరించారని మండిపడ్డారు.